కిలాడి అక్షయ్ కుమార్ ఫ్లాప్ల పరంపర గురించి కొత్తగా చెప్పాల్సిన పని లేదు. ఈ మధ్య కాలంలో రిలీజ్ అయిన సినిమాలన్నీ డిజాస్టర్లుగానే కనిపిస్తున్నాయి. ఒకదానికొకటి పోటీ పడి మరీ ఫెయిల్ అవుతున్నాయి. దీంతో అక్షయ్ కుమార్ కూడా ఒకానొక దశలో తీవ్ర నిరుత్సాహానికి గురయ్యారు. అయినా ఉత్సాహాన్ని నింపుకుని ముందుకెళ్తున్నాడు. కొత్త ఏడాదిలోనైనా విజయం దక్కకపోతుందా అని ఎంతో ఆశగా ఎదురుచూస్తున్నారు. సరిగ్గా ఇదే పరిస్థితిలో కనిపిస్తోంది క్వీన్ కంగనా రనౌత్ కూడా. బాలీవుడ్లో అమ్మడి పరిస్థితి కూడా సరిగ్గా లేదు. వరుస వైఫల్యాలతో అమ్మడు ఇబ్బంది పడిపోతోంది. దశాబ్ద కాలంలో అమ్మడి కెరీర్లో సరైన హిట్ ఒక్కటీ లేదు. తను వెడ్స్ మను రిటర్న్స్ తర్వాత 11 సినిమాలు చేసింది. వాటిలో మణికర్ణిక బిలో యావరేజ్గా ఆడింది. ఝాన్సీ రాణి బయోపిక్ కావడంతోనే ఆ మాత్రమైన బజ్తో రిలీజ్ అయ్యింది. మిగిలిన చిత్రాల ఫలితాలన్నీ షాకింగ్గానే అనిపిస్తున్నాయి. I love NY, Katti Batti, Rangoon, Judgement, Hai Kya, Pang, Thalaivi, Taakad, Tiku weds Sher, Chandramukhi 2, Tejas, ఇటీవల రిలీజ్ అయిన ఎమర్జెన్సీ ఇవన్నీ ఎలాంటి ఫలితాలు సాధించాయో తెలిసిందే. పెట్టుబడి కూడా రికవరీ తేలేని చిత్రాలుగా మిగిలిపోయాయి. అయితే ఈ వైఫల్యాలేవి కంగనా ఇమేజ్ని ప్రభావితం చేయలేదు. వరుస ఫెయిల్యూర్స్ తర్వాత కంగనా నుంచి మరో చిత్రం రిలీజ్ అవుతుందంటే బజ్ ఏమాత్రం తగ్గలేదు. భారీ అంచనాల మధ్య ఆ సినిమా రిలీజ్ అవుతోంది. ఓపెనింగ్స్ భారీగానే వస్తున్నాయి. అలాగే వీటిలో కంగనా చేసిన కొన్ని మంచి ప్రయత్నాలు ఉన్నాయి. వాస్తవ సంఘటనల ఆధారంగా కొన్ని బయోపిక్లు చేసింది. కనీసం అవైనా సక్సెస్ అయి ఉంటే కంగనా స్టార్డమ్కి కలిసొచ్చేది. కంగనా బలంగా నమ్మి చేసిన చిత్రాలు కూడా ఊహించని దెబ్బ కొట్టాయి. దీంతో కంగనా ఇప్పుడు అంతే వేగంగా బౌన్స్ బ్యాక్ అవ్వాల్సిన అవసరం ఏర్పడింది.